దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
Greetings to all of you in the precious and mighty name of Jesus Christ. ఈనాటి సువార్త పఠనం మత్తయి సువార్త అధ్యాయము పది, పరిశుద్ధ వచనములు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు. యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడ యజమానుడు, బోధకుడు. శిష్యులు, సేవకులు ఎన్నడూ యజమానులు కాజాలరు. శిష్యుడు బోధకుని కంటే ఎన్నడూ అధికుడు కాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువును శిష్యులు, సేవకులు వెంబడించేవారు. ఆయన దాసులు ఎన్నడూ ఆయన కంటే అధికులు కారు. యేసుక్రీస్తు ప్రభువు యజమానునికి, బోధకునికి ఉన్న ఔన్నత్యంతో ఎవ్వరూ సాటిరారని చెప్తున్నాడు. ఇంటి యజమానునికి బెల్జబూలు అని పేరు పెడితే ఆ ఇంటి వారందరికీ అదే పేరు వస్తుందట. అవును, ఇదే నిందను యేసు ప్రభువు ఎదుర్కొన్నాడు. ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు యేసు ప్రభువు తన శిష్యులకు దయ్యములను వదిలించు అధికారము ఇచ్చి పంపినప్పుడు వారు అదే మాట అన్నారు. బెల్జబూలు అనగా అపవాదికి మరి ఒక పేరు. బెల్జబూలు అనునటువంటి పేరు లూసిఫర్ యొక్క నామం. లూసిఫర్ అధికారం ద్వారా దురాత్మలను మీ యజమానుడు, మీ బోధకుడు వదిలిస్తున్నారని అన్నారు. కాబట్టి ఆ ఇంటి వారం అని పిలువబడిన శిష్యులు కూడా బెల్జబూలు సహాయంతోనే దురాత్మలను వదిలిస్తున్నారని అంటున్నారు. పిలువబడిన శిష్యులు, వారి కుటుంబములు ఇది దేవుని కార్యము అని నమ్ముతుంటే, మత ప్రధానమైనటువంటి నాయకులు ఇది దురాత్మ కార్యమని ప్రచారం చేస్తున్నారు. ఇది ఒక భేదంగా, ఒక వ్యత్యాసంగా ఆ దినాలలో తయారైంది. సామాన్యమైన ప్రజలకు ఇది ఒక అర్థం కాని విషయం. ఇది దేవుని వల్ల జరుగుతుందా లేక దురాత్మ వల్ల జరుగుతుందా? దైవ ప్రతినిధులం అని చెప్పుకొనువారు ఇది దురాత్మ కార్యమని ప్రచారం చేస్తున్నారు. కానీ విడుదల పొందుతున్నవారు దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. కాబట్టి ఎవరి మాట నమ్మాలి అని ప్రజలు సతమతమైపోయారు.
యేసు ప్రభువు శిష్యులకు సువార్త ప్రచారానికి పంపిస్తూ అభయమిచ్చాడు, హెచ్చరించాడు. ఈ లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది, కుటుంబ సభ్యులు ద్వేషిస్తారు, రక్త సంబంధికులు ద్వేషిస్తారు, బంధువులు ద్వేషిస్తారు, అధికారులు ద్వేషిస్తారు. కాబట్టి మీరు మనుష్యులకు భయపడకుడి. ఈనాడు సేవకులందరూ ఏ విషయంపై భయపడకూడదు. ఈ మాటను సేవకులందరూ గుర్తించుకోవాలని ప్రభువు కోరుకుంటున్నారు. సమాజంలో సేవకులపై వచ్చే నిందను గురించి గాని, సమాజంలో వారిపై చెలరేగుతున్నటువంటి అపవాదులకు గాని వారు భయపడకూడదు అని ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి మనుష్యులకు భయపడకుడి. దాచబడినది ఏదియు బయలుపడకపోదు, రహస్యమైనదేదియు బట్టబయలు కాకపోదు. కాబట్టి సత్యాన్ని ఎవరు మరుగుపరచాలని చూసినా అది అయ్యేది కాదు. సత్యం మరుగుపడనిది. సత్యం ఒక మొలకలాగా వస్తూనే ఉంటుంది. చీకటిలో నేను బోధించిన ఈ విషయములెల్లా వెలుతురులో మీరు తిరిగి బోధింపుడు. రహస్యముగా మీరు వినిన ఈ సత్యమునన్నింటినీ బాహాటముగా ఇంటి మీద నుండి బోధింపుడు అని యేసు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మనం మనుష్యులకు భయపడి సత్యాన్ని ఎన్నడూ దాచకూడదు. మనం ధైర్యంగా నిలిస్తే సత్యం బయలుపడక మానదు. తుదకు సత్యమే జయము. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, మనం లోకానికి భయపడకూడదు. నేను క్రీస్తుకు చెందిన దానను, ఏసే నా రక్షకుడు, ఏసే నా విమోచకుడు అని ఎలుగెత్తి చాటుదాం. ప్రభువును నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి, సమాజంలో సాక్ష్యం ఇవ్వాలి. కాబట్టి మనందరము సువార్తను ప్రకటిద్దాం, ఆయనకు సాక్షులుగా నిలబడదాం, యేసయ్యను మహిమపరిచే బిడ్డలుగా జీవిద్దాం. జీవించిన మరణించిన అది ప్రభు కోసమే. Amen. Thank you. Have a blessed day.